ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో రాజకీయంగా ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉందా అనేది ప్రస్తుతం అందరి మదిలోనూ మెదులుతున్న ప్రశ్న. అయితే మొత్తం మీద కూడాను ఆంధ్రప్రదేశ్లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాజకీయంగా మార్పులు వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైతే నారా లోకేష్ ఉన్నారో ఆయన్ని ముఖ్యమంత్రిగా ప్రమోషన్ చేసే పనిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారని కూడా తెలుస్తుంది. మొత్తం మీద కూడా రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ మారిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారనేది కూడాను ఇంకా కొద్దిగా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇది ఏదైతే కూటమి ప్రభుత్వంలో జరిగిన ఒప్పందంలో భాగంగా ఈసారి అంటే ఈ ప్యానల్ మొత్తం కూడాను కంటిన్యూగా కూడాను నారా లోకేష్ ముఖ్యమంత్రిగా ఉంటారని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి అభ్యర్థిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు అవకాశం ఇవ్వాలని చెప్పి కూడాను ఢిల్లీ పెద్దలు రాజీ కుదిర్చినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా సరే నారా లోకేష్ ముఖ్యమంత్రి అవ్వటం ఈ కొద్ది నెలల వ్యవధిలోనే జరిగే అవకాశంగా ఉన్నట్లు కూడాను తెలుస్తుంది. మొత్తమే కూడాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటు ఇరువురిని ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని నచ్చజెప్పి ఒక కార్యాచరణ రూపొందించారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి అత్యంత బలమైన ప్రజాదరణ పొందిన నాయకుడిని ఢీకొనాలంటే మీ ఇద్దరు కలిసి ఉండాలని చెప్పి కూడాను ఆయన చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తనకి తిరిగి అవకాశం ఇవ్వాలని, తను ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటానని, తను గెలిచిన సీట్ల బట్టి కూడాను ఈసారి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తను ముఖ్యమంత్రి అవుతానని చెప్పి కూడాను ఒక ధైర్యాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇది నిజమా అబద్ధమనే అంశాన్ని పెడితే ఖచ్చితంగా నారా లోకేష్ ఈ టర్మ్లోనే అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యకాలంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు మటుకి చాలా ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది.